హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నాకు స్కూల్ నుంచి మేడం కాల్ చేసింది, బెండకాయలు కావాలని. అందుకే కోసుకొని పోదామని వస్తే బెండకాయలు అట్లే గోడు చిక్కుడుకాయలు అంటే మొటికాయలు అంటారు కదా, అది కోసుకొని పోదామని వస్తుంది. అందుకే కోసుకొని పోతా ఉన్నాను. ఇంకా ఇద్దరు మేడం గారు కాల్ చేశారు, నాకు రెండు కావాలని, అందుకే వస్తుంది కోసుకొని పోదామని. గోడు చిక్కుడుకాయలు కూడా కోసుకొని వస్తుంది. టమాటాలు ఇంటికి ఎత్తుకొని వచ్చేసి అంతా డివైడ్ చేసుకొని అన్ని కవర్లోకి వేసుకుని ఎన్నో 80 రూపాయలు ఇస్తుందేమో, 40 40 అనుకుంటుని. మేడం నాకు 100 రూపాయలు ఇచ్చా. చాలా thanks madam, చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంటికి వచ్చేసింది. Okay friends.